హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మనం మా ఇంటి వీడియో పెట్టబోతున్నాను. ఫస్ట్ ఇదంతా వచ్చేసి మనకి ఓపెన్ ప్లేస్ అనమాట. నెక్స్ట్ అక్కడైతే మేము కూర్చొని హోంవర్క్ రాసుకోవడానికి అనమాట అవన్నీ. సరే పండి, ఎంట్రన్స్లోకి వెళ్దాం. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకంతా ఇదంతా ఓపెన్ ప్లేస్ కదా, ఇదంతా హాల్ అనమాట. ఇదిగో ఇవన్నీ కబోర్డ్స్, అవన్నీ వచ్చేసి కబోర్డ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి దేవుడి గుడి, పూజ చేసుకోవడానికి. అమ్మకి పూజ సెంటిమెంట్స్ ఎక్కువ కదా మనకి. మరి నాకైతే అంతగా లేవు ఫ్రెండ్స్, మీకున్నాయో లేవో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసి బెడ్రూమ్ చూద్దాం. ఇది బెడ్రూమ్ అన్నమాట, ఇదంతా బెడ్రూమ్. నెక్స్ట్ ఇవన్నీ కబోర్డ్స్ ఇక్కడ కూడా. అసలు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంత పెద్ద విండో పెట్టించారు మా డాడీ. అసలు ఇదంతా ఇక్కడ నుంచి అయితే అసలు లొకేషన్ మామూలుగా లేదు. పొద్దున్నే లేచి అలా చూస్తే అసలు చూడండి గాలి కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. లొకేషన్ బాగుంది కదా. డాడీ అడిగిండా?